అందరికీ నమస్కారం. ACR TELUGU NEWS ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చర్చించే అంశం ప్రామిసరీ నోటు. అసలు ప్రామిసరీ నోటు అందరికీ అవసరమైంది. ఎందుకంటే చాలామంది ఉదయం లేచినప్పటి నుంచి అప్పు కోసం వెళ్ళాలంటే ప్రామిసరీ నోటు సంతకం పెట్టించుకుంటారు. ఎవరికైనా అప్పు కావాలనుకుంటే ఫస్ట్ వెళ్ళేది అప్పు ఇచ్చేవాడి దగ్గరికి వెళ్తే ఒక ప్రామిసరీ నోటు తీసుకుంటారు. అసలు ప్రామిసరీ నోటు ఏ విధంగా రాయాలి, అసలు ప్రామిసరీ నోటు తీసుకునేటప్పుడు ఏ విధంగా తీసుకోవాలి, ప్రామిసరీ నోట్ అనేది ఏ విధంగా తీసుకోవాలనేది చక్కగా తెలుసుకోవాల్సిన బాధ్యత అప్పిచ్చే వ్యక్తికి ఉంది. ఎందుకంటే తర్వాత భవిష్యత్తులో వచ్చేటువంటి ఎటువంటి లిటిగేషన్లు అయినా సరే లేకుండా ఉండాలంటే అప్పు ఇచ్చేటప్పుడే ప్రామిసరీ నోటుని చక్కగా తీసుకోవాలి. ప్రామిసరీ నోటు తీసుకోవాలనుకుంటే తప్పకుండా ప్రామిసరీ నోటు మీద ఉండవలసింది ఏంటంటే రెవెన్యూ స్టాంప్. రెవెన్యూ స్టాంప్ లేకుండా ప్రామిసరీ నోటు తీసుకుంటే ఉపయోగం లేదు. రెవెన్యూ స్టాంప్ మీద ప్రామిసరీ నోటు ఉండి ఆ ప్రామిసరీ నోటు మీద రెవెన్యూ స్టాంప్ మీదే అప్పు తీసుకున్న వ్యక్తి సంతకం చెయ్యాలి. అలాగే నెక్స్ట్ డేటు, కంపల్సరీగా డేట్ చూడాలి. స్టాంప్ మీద డేట్ అనేది రాయాలి. ప్రామిసరీ నోటు డేట్ చూసుకొని డేట్ రాసుకొని తీసుకోవాలి. ఎందుకంటే ప్రతి ప్రామిసరీ నోటు కూడా మూడు సంవత్సరాల కాల పరిమితి ఉంటుంది. మూడు సంవత్సరాల లోపు ప్రామిసరీ నోట్లో డబ్బు తీసుకున్న వ్యక్తి చెల్లించకపోతే ఆ ప్రామిసరీ నోటు కాలదోషం పట్టి ఉపయోగంలో లేకుండా పోతుంది. లిమిటేషన్ యాక్ట్ ప్రకారం as per limitation act section eighteen and nineteen ప్రకారం ప్రామిసరీ నోటు లిమిటేషన్ పోతుంది. కాబట్టి త్రీ ఇయర్స్ లోపే అప్పు బాకీ వసూలు చేసుకోవాలి, లేదా దాన్ని కోర్టులో సివిల్ దావా ఫైల్ చేసి ప్రామిసరీ నోటు ద్వారా డబ్బులు రికవరీ చేసుకోవడానికి అవకాశం ఉంది. అలాగే ప్రామిసరీ నోటుకు ఉండవలసింది ఏంటంటే తప్పకుండా ఒక సాక్షి సమక్షంలో అమౌంట్ తీసుకోవాలి. సాక్షి ఎవరైతే ఉన్నారో మినిమం ఇద్దరు సాక్షులు సంతకాలు పెట్టించుకోవాలి. ప్రామిసరీ నోట్లో ఇంట్రెస్ట్ ఎంత రాసుకోవాలి. తప్పకుండా ప్రామిసరీ నోటు రెవెన్యూ స్టాంప్ మీద సంతకం పెట్టించుకున్న తర్వాత అవకాశం ఉంటే అతని తాలూకు వేలిముద్రలు కూడా తీసుకోవాలి. ఎందుకు భవిష్యత్తులో వేలిముద్ర ఉపయోగపడుతుందంటే ఎప్పుడైనా ప్రామిసరీ నోట్లో జనరల్గా కోర్టులో తీసుకున్న ప్లీ ఏంటంటే ఆ సంతకం నాది కాదు, ఫోర్జరీ సంతకం అని ప్లీ తీసుకుంటారు. కానీ అదే తమ్ ఇంప్రెషన్ కూడా ఉంటే కిందన అది ఫోర్జరీ సంతకం అంటే ఫోరెన్సిక్ ల్యాబ్ పంపించి తమ్ ఇంప్రెషన్ టాలీ చేస్తే అతను తీసుకున్నాడో లేదో ఈజీగా కోర్టు వారికి న్యాయాన్ని న్యాయపరంగా విచక్షణ చేసే అధికారం చాలా చక్కగా స్పీడ్గా న్యాయం తేలే అవకాశం ఉంటుంది. కాబట్టి అవకాశాన్ని చక్కగా చేయాలి. అలాగే చాలామంది అంటూ ఉంటారు ప్రామిసరీ నోటు త్రీ ఇయర్స్ అయిపోయిన తర్వాత ఉపయోగం లేకపోతే ఒకవేళ డబ్బులు ఇచ్చిన డబ్బులు ఇవ్వకపోతే ఏం చెయ్యాలి?
అలా చట్టం కూడా దానికి చిన్న వెసులుబాటు కల్పించింది. ప్రామిసరీ నోటు మూడు సంవత్సరాలు అయిపోయే లోపు ప్రామిసరీ నోటు వెనకాతల అతని దగ్గర నుంచి మళ్ళీ ఎంతో కొంత అమౌంట్ ఇచ్చినట్టు కానీ రాసుకొని ఆ కింద సంతకం పెట్టుకుంచుకుంటే ఆ రోజు నుంచి కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఆ ప్రామిసరీ నోట్ని మళ్ళీ ఇంకో త్రీ ఇయర్స్ వరకు పొడిగించవచ్చు. ఆ అవకాశం ఉంది. చాలా మందికి ఈ విషయం తెలియదు. ఎందుకంటే ప్రామిసరీ నోట్ త్రీ ఇయర్స్ అయిపోయిందంటే వ్యాలిడేషన్ అయిపోయింది అనుకుంటారు. కానీ ఆ ప్రామిసరీ నోటు వెనకాతల మళ్ళీ ఎండార్స్మెంట్ రాసుకుంటే ఆ రోజు నుంచి ప్రామిసరీ నోట్ ఇంకో త్రీ ఇయర్స్ వ్యాలిడేషన్ ఉంటుంది. ఇది చట్టంలో ఒక్కసారి మాత్రం ఉపయోగించుకోవచ్చు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ప్రామిసరీ నోట్ అయిపోతున్నప్పుడు డేట్ వెంటనే చూసుకొని అతను మళ్ళీ డబ్బులు కానీ తీర్చకపోతే కొత్త ప్రామిసరీ నోట్ తీసుకోవడము, లేకపోతే ప్రామిసరీ నోట్ వెనకాతల మళ్ళీ రాయించుకొని ఎండార్స్మెంట్ మీద సంతకం పెట్టించుకొని ఇద్దరు సాక్షుల చేత సంతకం పెట్టించుకోవడము చెయ్యాలి. లేకపోతే మీ ప్రామిసరీ నోటు కాంస కాలదోషం పట్టి ఎందుకు పనికి రాకుండా పోతుంది. ప్రామిసరీ నోటు తర్వాత మీకు డబ్బులు రికవరీ ఇవ్వకపోతే మూడు సంవత్సరాల లోపు ఆ జ్యూరిడిక్షన్లో ఉన్న కోర్టులో కేసు ఫైల్ చేసి సివిల్ దావా ఫైల్ చేసి అతనికి నోటీసులు పంపించి తీసుకోవాలి. కొన్ని సందర్భాల్లో ప్రామిసరీ నోటు పంపించిన వెంటనే మినిమం నోటీస్ పంపిస్తే కొంతమంది సెటిల్ అయిపోతారు. లేకంటే నోటీస్ పంపించిన తర్వాత ప్రాపర్టీ ఏదైతే ఉందో అతని తాలూకు ప్రాపర్టీని ఏదైనా మనం హామీగా తీసుకున్నట్టయితే దాన్ని కూడా అటాచ్మెంట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా గమనించి ప్రామిసరీ నోటు తీసుకునే ముందు చక్కని న్యాయ సలహాలు తీసుకుని చేస్తే సక్సెస్ఫుల్గా ఉంటుంది. అందరికీ నమస్కారం.